Hi friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ సిలిండర్లు ఎవరైతే కలిగి ఉన్నారో వీరందరికీ సంబంధించి telangana ప్రభుత్వం అయితే అదిరిపోయేటటువంటి ఒక రూల్ అనేది తీసుకొచ్చారు. సో telangana లో గ్యాస్ సిలిండర్లు ఉన్నవారందరూ ఈ ఒక్కటనేది చేసుకోవాలి. ఒకవేళ చేసుకోకపోతే కనుక మీకైతే సబ్సిడీ డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి రావని చెప్పేసి ప్రభుత్వం కళాఖండిగా తేల్చి చెప్తున్నారు. అయితే మీరు ఏమేమి చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి, పూర్తిగా మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా telangana ప్రభుత్వం అయితే మహాలక్ష్మి అనే పథకం ద్వారా ఏంటంటే 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అనే పథకాన్ని అయితే తీసుకొచ్చారండి. తీసుకుని వచ్చిన తర్వాత మనకు రీసెంట్గా సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఈ గ్యాస్ సిలిండర్ ఉన్నవారు దేశవ్యాప్తంగా ఈ ఒక్కటనేది చేసుకోవాలని చెప్పేసి మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ రూల్ అయితే తీసుకొచ్చారు. అలాగే రాష్ట్రాలకు కూడా అయితే మనకు మెసేజ్ పాస్ చేస్తున్నారు. అంటే చాలామంది ఇవి చేసుకోలేదు, తప్పనిసరిగా చేయించండి అని చెప్పేసి. ఇప్పుడు మనకి ఏంటంటే telangana రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ సిలిండర్లు ఉన్నవారు ఏంటంటే ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ తప్పనిసరిగా కేవైసీ అయితే చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే ఈ కేవైసీ ఎలా చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలని చెప్పేసి ఒక డౌట్ అయితే ఉంటుంది. సో ఈ కేవైసీ చేసుకోవాలంటే తప్పనిసరిగా మీరు మీ ఇంట్లో గ్యాస్ కనెక్షన్ అంటే కొంతమంది HP gas, ఇంకొంతమంది భారత్, ఇంకొంతమంది ఇండియన్ గ్యాస్, ఈ విధంగా డిఫరెంట్ టైప్ ఆఫ్ కంపెనీస్కి సంబంధించినటువంటి సిలిండర్లు అయితే యూజ్ చేస్తారు. సో మీరు ఏదైతే గ్యాస్ సిలిండర్ యూజ్ చేస్తున్నారో ఆ గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళండి. సో ఏజెన్సీకి వెళ్ళిన తర్వాత మీ యొక్క వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా గ్యాస్ బుక్ ఉంటుంది కదా, సో ఆ బుక్ అనేది తీసుకొని వెళ్తే కనుక సో వాళ్ళు అక్కడ మీకు ఈకేవైసీ అనేది చేస్తారు. ఈకేవైసీ ఏంటంటే ఆల్మోస్ట్ మీ దగ్గర బయోమెట్రిక్ అనేది తీసుకొని సో ఈకేవైసీ చేయడమా, లేదంటే కనుక మీ యొక్క ప్రజెంట్ మొబైల్ నెంబర్కి మీకు ఓటీపీ రావడమా, సో ఈ విధంగా వాళ్ళ యొక్క ప్రాసెస్ని బట్టి వాళ్ళు ఈకేవైసీ చేస్తారు. ఈకేవైసీ చేసుకున్న తర్వాత మీకు ఏదైతే సబ్సిడీ అంటే 500 రూపాయలు గ్యాస్ సిలిండర్ కదా, 1000 రూపాయలు ఇచ్చారనుకోండి, 500 రూపాయలు అనేది మీకు ఈ సబ్సిడీ డబ్బులు అనేది డైరెక్ట్గా మీకు బ్యాంక్ అకౌంట్లో పడే విధంగా కూడా telangana ప్రభుత్వం అయితే చర్యలు అయితే తీసుకుంటున్నారు. తప్పనిసరిగా ఈకేవైసీ అనేది చేసుకోండి. ఎవరైనా చేసుకున్న వారు ఉంటే కనుక వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.